మంత్రత్యాగం అంటే ఏమిటి? ఏదైనా ఒక మంత్రం ఉపదేశం తీసుకుంటారు. ఉపదేశం తీసుకున్నాక ఆ మంత్రాన్ని మరి నిత్యం అనుష్ఠిస్తూ ఉండాలి. ఏదో ఒక స్థాయిలో ఆ మంత్రం యొక్క సంఖ్యని పెంచుకుంటూ అనుష్ఠానం చేసుకుంటూ వెళ్ళాలి. కొద్ది రోజులు పోయాక కారణాంతరాల వలన మన పరిసరాలు సరిగా ఉండట్లేదు కాబట్టి ఈ మంత్రాలు ఇక్కడ చేయకూడదు. అంటే మంత్రాలు కొంచెం నియమంగా చేయాలి, ప్రదేశం బాగుండాలి అని చూసుకుని. తర్వాత లేదంటే కనుక ఆరోగ్యం సహకారం లేదు, ఇట్లాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు నేను ఈ మంత్రాన్ని అనుష్ఠాన విషయంగా న్యాయం చేయలేకపోతున్నాను మంత్రానికి అన్నప్పుడు సహజంగా ఏం చేస్తారంటే పెద్దవాళ్ళు మంత్రత్యాగం చేయొద్దయ్యా, మంత్రత్యాగం చాలా తప్పు, స్నానం చేసిన వెంటనే కనీసం ఒక పదకొండు సార్లు ధ్యాన శ్లోకంతో పాటు ఆ మంత్రాన్ని చేస్తూ ఉండు అని చెప్తూ ఉంటారు. ఇంకా కఠినమైనటువంటి పరిస్థితులు వస్తాయి. మనకి ఉపదేశం ఇచ్చిన గురు పరంపర, ఆ గురు పరంపరలో ఆయన గురువుగారు సరిగా లేరును, లేకపోతే ఆ మంత్రాలు నాకు వికృతంగా కనబడుతున్నాయనో, మంత్రాన్ని దృష్టి పెట్టలేకపోతున్నానో, సాధనకి ఉపయోగపడట్లేదనో, ఇట్లాంటివి భావనలు కలిగినప్పుడు మంత్రత్యాగం చేద్దాం అనేటువంటి భావన కలుగుతుంది. అప్పుడు పెద్దలు ఏం చెప్తారంటే ఆవు చెవిలో చెప్పేసేసి మంత్రాన్ని వదిలేసి అంటారు. కానీ మంత్రత్యాగం అనేది చాలా తప్పుడు పని. మంత్రత్యాగం చేసినప్పుడు దానివలన ప్రతివాయువులు ఎక్కువ వస్తాయి అనేది పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఆ మంత్రాలు ఈ అనుష్ఠాన మంత్రాలు కాదయ్యా, అవి వేద మంత్రాలు. వేదం పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ రాదు. చదువు చెప్పేటువంటి గురువుకి చెప్పుకునేవాడికి అసలు వేదం వచ్చింది అంటే గురు శిష్యులు ఇద్దరూ కూడా ఎంతో శ్రమ చేస్తే వేదం వచ్చినట్లు లెక్క. దీనితోడు పూర్వజన్మ యోగం ఈ వీడికి ఉండాలి, సంస్కార బలం ఒకటి ఉండాలి. మరి ఈ నేపథ్యంలో అంత శ్రమ చేసి వేదం చదువుకున్నాక దాన్ని నిత్యం ఆమ్నాయంలో పెట్టుకుంటూ ఉండాలి. నిత్యం దాన్ని చక్కగా రోజు పారాయణ చేస్తూ ఉండాలి. అలాగ నిత్యం పారాయణ చేస్తున్నటువంటి వ్యక్తికి వాక్శుద్ధి బాగా ఏర్పడుతుంది, వాక్సిద్ధి కూడా ఏర్పడుతుంది. అతను ఏదైనా అన్నాడంటే జరిగిపోతూ ఉంటుంది. అంటే మంత్రాలన్నీ కూడా వేదంలో వచ్చినవే. అన్ని మంత్రాల యొక్క విశేషాలు అందులో ఉంటాయి. మరి అటువంటి మంత్రాలను నిత్యం పారాయణ చేయడం మూలంగా వాక్ బాగా శుద్ధంగా ఉంటుంది. పైగా రెండోది, వేద పారాయణ చేస్తున్నప్పుడు ఆలోచనలు ఎటు పడితే అటు వెళ్ళాలని కూడా ఉంది. ఎందుకంటే దృష్టి అంతా మంత్రం మీద ఉంటే కానీ మంత్రాన్ని మనం పారాయణ చేయలేం. చాలా గొప్పది. అందుకోసమే అందుకోసమే జ్యోతిష్ శాస్త్రరీత్యా ముహూర్తాలు లేవు, ఏదైనా పని చేయాల్సి వస్తున్నప్పుడు విప్రాజ్ఞ అంటాడు. వేదాభ్యాసాన్ని విప్రతం, వేదం చదువుకున్నవాడు విప్రుడు కింద లెక్క. ఆ వేదపారాయణ జరుగుతున్నటువంటి వేదం చదువుకున్నటువంటి పండితుడు కనబడితే అతని చేత అయా ముహూర్తాలు లేవు, నేను కానీ ప్రయాణం చేయాల్సి వస్తుంది, ఒకసారి మీరు ఆశీర్వదించింది అంటే తథాస్తు శుభం వెళ్ళరావయ్యా అన్నాడంటే నీకు మొత్తం తొమ్మిది గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నా, ఆ రోజున పంచాంగం వ్యతిరేకంగా ఉన్నా నువ్వు వెళ్ళిన పని పూర్తయిపోతుంది. అందుకోసం జ్యోతిష్ శాస్త్రంలో మహర్షులు అట్లాంటి వాక్యాన్ని వేద విప్రాజ్ఞ అని చెప్పాడు. ప్రతి బ్రాహ్మడికి ఆ అర్హత ఇవ్వాల, వేదం చదువుకున్న బ్రాహ్మడికి మాత్రమే అర్హత ఇచ్చారు.
అటువంటి వేదాన్ని చదువుకుని మర్చిపోవడం అనేది అంటే మంత్రత్యాగం అనమాట. అది బాగా దరిద్రం. అటువంటి వాడిని పక్కన కూర్చోబెట్టుకోకూడదు, అటువంటి వాడికి నమస్కారం చేయకూడదు, అటువంటి వాడికి పక్కన కూర్చొని భోజనం చేయకూడదు మనం. అందువలన ఈ మంత్రత్యాగం అనే దాన్ని వేదంతో పెట్టినటువంటి అంశాన్ని, ఈ వేదం అందరూ చదవట్లేదు కదా, మంత్రోపదేశాలు తీసుకుని అందరూ మంత్రాలు చేస్తున్నారు కాబట్టి దాన్ని దీనికి అన్వయం చేశారు. అలా అని మంత్రాలు వదిలేచ్చా అంటే వీటికి గౌరవించాలి, ఎందుకంటే గౌరవంతోనే తీసుకుంటున్నాం కదా, దాని మీద ఏదో ఆసక్తితో తీసుకుంటున్నాం కదా. అందువలన దాన్ని మనం గౌరవంగానే కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. తద్వారా మనకి అనుష్ఠానం నిత్యం చేస్తుండాలి, అది కూడా త్యాగం చేయకూడదు. ఇంకా ప్రాణాపాయ పరిస్థితులు, ఇంకా చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు దాంతో అది వెళ్ళిపోతుంది. కానీ మనంతట మనం మంత్రత్యాగం చేయకుండా ఉండడంలోనే విశేషం ఉంటుంది. ఎంతో కొంత నిత్యం దాన్ని అనుష్ఠిస్తూ ఉండాలి అనేది చెప్తూ ఉంటారు. అందువల్ల ఏ మంత్రాన్ని సరే పొందకూడదు, పొందిన తర్వాత వదలకూడదు. దీక్షలో జీవితం అంతా కూడా ఉండాలి. అది గమనించుకోండి. స్వస్తి.